WARADHI VARAHI వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. రోజు మాదిరిగానే ఈరోజు మంగళవారం పదకొండవ తేదీ జూన్ ఇరవై ఇరవై నాలుగవ ఈరోజు ఏ ఏ దినపత్రికల్లో ఏ వార్తలు వచ్చాయన్న విషయాలను ఒకసారి పరిశీలన చేద్దాం. ముందుగా మనం సాక్షి దినపత్రిక నుంచి ఒకసారి వార్తలను తీసుకునే ప్రయత్నం చేద్దాం. సాక్షి దినపత్రిక నుంచి మనం ఒకసారి ఈ వార్తలను చదివే ప్రయత్నం చేద్దాం. గగనయానం అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. గగనయానం అంటూ హైదరాబాద్కు ప్రయాణాలు అధికం. వైజాగ్ నుంచి గత రెండేళ్ల నెలల్లో అరవై నాలుగు వేల మంది ప్రయాణించారు. యాభై వేల మందితో రెండో స్థానంలో బెంగళూరు, తొంభై ఐదు శాతం ఆక్యుపెన్సీతో కౌలాలంపూర్ అగ్రస్థానం. అంటే విశాఖ నుంచి అత్యధికంగా ప్రయాణికులు విమానాల్లో ప్రయాణిస్తున్నారు అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. చూశారు కదా. ఇక ఆ వార్త తర్వాత పలు రైళ్లు దారి మళ్లింపు. దక్షిణ మధ్య railway Vijayawada division Mustabad Gannavaram section పరిధిలో జరుగుతున్న పలు భద్రతా నిర్వహణ పనుల నిమిత్తం ఈ మార్గంలో నడిచే పలు రైళ్లకు దారి మళ్లిస్తున్నట్టు Waltair senior divisional commercial manager K Sandeep తెలిపారు. అంటే అక్కడ దక్షిణ మధ్య రైల్వేలో విజయవాడ డివిజన్లో పనులు అవుతున్న కారణంగా ఈ ట్రై ఈ ట్రైన్లన్నీ దారి మళ్లించినట్టు ఇక్కడ ఉన్నటువంటి దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. అలరించిన నృత్య ప్రదర్శన అని చెప్పి ఇంకొక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. ఇక విశాఖపట్నం నిన్న చాలా ఇదైన అంట, స్నేహితుడే హంతకుడు. నిన్న ఏం జరిగిందంటే మద్యం మత్తులో కత్తితో దాడి చేశాడు, ప్రాణాలు కోల్పోయిన ఉదయ్. ఈ మద్యానికి అలవాటు పడి చిన్న చిన్న డిస్టర్బెన్స్లు రావడంతో కొంత ఉద్రిక్తత వాతావరణం ఏర్పడడంతో కత్తితో పొడి చేశాడు. అప్పుడు స్నేహితుడు పొడిచాడు వీడు, అందుకనే అక్కడ వాడు హత్యకు గురయ్యాడు. యువకుడి దారుణ హత్య కంచరపాలెంలో కలకలం రేపింది. ఐఐ ఐటీఐ జంక్షన్ వద్ద సోమవారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుంది. మద్యం మత్తులో ఇరువురి మధ్య వివాదం హత్యకు దారితీసింది అని చెప్పి ఒకటి రాశారు. పోలీసులు ఈ విధంగా చెప్తున్నారు. వివరాలు ఎలా ఉన్నాయంటే, ఊర్వశి జంక్షన్ నందు గల నలందా నగర్ లో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్న ఉదయ్ ఇరవై సంవత్సరాలు నివాసం ఉంటున్నాడు. ఇంటర్ ఐటీఐ పూర్తి చేశాడు. ఉదయ్ తండ్రి శ్రీరామూర్తి వన్ టౌన్ ఏరియాలో ఓ సెక్యూరిటీ సంస్థలో పనిచేస్తున్నాడు. స్నేహితుడు పుట్టినరోజు సందర్భంగా ఆదివారం సాయంత్రం ఉదయ్ బయటకు వెళ్ళాడు. రాత్రి అయినా రాకపోవడంతో తండ్రి ఫోన్ చేయగా వస్తానని చెప్పాడు. అనంతరం తండ్రి నైట్ డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఈ ఇది మొత్తం ఇక్కడ సారాంశం అంతా పోలీసులు చెప్పిన విషయాలన్నీ రాశారు. అయితే ఇది ఏమైంది అంటే స్నేహితుడే హంతకుడు, చివరకు ఆ స్నేహితుడే హంతకుడుగా మారాల్సిన పరిస్థితి వచ్చింది అన్నది ఈ వార్త తాలూకా సారాంశంగా రాశారు. ఇక వేటకు వేలయ్యే అని చెప్పేసి ఒక వార్తని మనం ఇక్కడ చూసాం కదా. వేటకు వేలయ్యే.
మరో నాలుగు రోజుల్లో ముగియనున్న వేట నిషేధం, సామాగ్రి సిద్ధం చేసుకుంటున్న మత్స్యకారులు. గంగమ్మ తల్లి పండగతో ప్రారంభమవుతుంది. ఈ రోజు గంగమ్మ జాతర అక్కడ చేస్తారు. ఈ జాతర అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వేటకు వెళ్ళాలి. ఈ నలభై ఐదు రోజుల విరామం తర్వాత ఈ రోజు వాళ్ళు వేటకు వెళ్తున్నారు. ఈ నాలుగు రోజుల తర్వాత వేటకు వెళ్తున్నారు అన్నది సారాంశం. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా వాళ్ళు ఇదే విధంగా వెళ్తుంటారు అనమాట. ఇది మొదటి నుంచి జరిగినటువంటి ఇది. వేటకు వేళయే. మరో నాలుగు రోజుల్లో ముగియనున్న వేట నిషేధం, వేట సామాగ్రి సిద్ధం చేసుకుంటున్న మత్స్యకారులు, నేడు గంగమ్మ తల్లి పండగ అని చెప్పి ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. సముద్రంలో వేట నిషేధం గడువు ముగుస్తుంది. మరో నాలుగు రోజుల్లో మళ్లీ సముద్రంలో వేట ప్రారంభం కాను. దీంతో జిల్లాలోని తీర ప్రాంతంలో వేట సాగించేందుకు మత్స్యకారులు సమాయత్తం అవుతున్నారు అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. దీనికి మత్స్యశాఖ సంయుక్త సంచాలకుడు విజయకృష్ణ వివరణ ఇచ్చారనమాట. ఎందుకు ఏంటి అన్న దాని మీద ఒక వివరణ ఇస్తూ అతని ఫోటో వేసి రాశారు. వేట నిషేధ సమయంలో మత్స్యకారులు వేటకు వెళ్లకుండా చర్యలు చేపట్టాము. తీర ప్రాంతాల్లో మత్స్యశాఖలో సిబ్బంది మత్స్యకారులను అప్రమత్తం చేస్తున్నాం. ఈ ఒక్క సమయంలో ప్రభుత్వం ఒక్కొక్క మత్స్యకారుడికి పదివేల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుంది అని చెప్పి ఒక వార్తని వీళ్ళు రాశారు. ఇంకా వాసుపల్లి జానకిరామ్ అధ్యక్షుడు, రాష్ట్ర మరపడవల సంఘం అధ్యక్షుడు అనమాట. ఈయనేం చెప్తున్నాడు? మొక్కులు చెల్లించుకుంటాం, వేటకు ఎలాంటి అవాంతరాలు ఎదురు కాకుండా ఉండేందుకు మంగళవారం హార్బర్ లో గంగమ్మ తల్లి పండుగ నిర్వహిస్తున్నారు. అంటే ఈ రోజు పండుగ నిర్వహిస్తారు వాళ్ళు. ఏటా వేట ప్రారంభించే ముందు గంగమ్మ పూజను చేస్తాము, గంగమ్మకు పసుపు కుంకుమతో మొక్కులు చెల్లించుకుంటాం, ఇది మా ఆనవాయితీ అంటూ రాష్ట్ర మరపడవల సంఘం అధ్యక్షుడు, విశాఖపట్నానికి చెందిన అధ్యక్షుడు వాసుపల్లి జానకిరామ్ చెప్పినట్టు ఈ వార్త ఒకటి వీళ్ళు ప్రధానంగా వేశారు. ఇక సీట్ ఇవ్వకుంటే గుర్తింపు రద్దు చేస్తాం, బి విజయ్ కుమార్ ఆర్జేడి విశాఖపట్నం ఆయన ఒక వార్తని చెప్పారు. అది మన వాళ్ళు రాశారు. విద్యాశాఖ చట్టం ప్రకారం ఉచిత సీటు పొందిన విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వాల్సిందే, దీనిపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయాల్సిందని డిఈఓలకు ఆదేశాలు ఇచ్చారు. మండలాల వారీగా ప్రోగ్రెస్ ఎలా ఉండేది సమీక్షిస్తున్నాం, ఉచిత అడ్మిషన్లు ఇవ్వలేమని మా దృష్టికి వస్తే అలాంటి స్కూల్ను రద్దు చేస్తామని ఆర్జేడి విజయ్ భాస్కర్ చెప్పాడు. ఎందుకు ఆ విషయం ఆయన చెప్పాల్సి వచ్చింది అంటే ఇక్కడ మీరు చూశారు కదా, ఉచిత విద్యకు కొర్రీలు అంటే ఉచిత విద్యకు కొర్రీలు పెట్టడంతో ఆర్జేడీ దృష్టికి ఈ విషయం పెడితే ఆయన ఈ విధంగా చెప్పాడు. ఫ్రీ సీట్లు ఇచ్చేందుకు ప్రైవేట్ స్కూల్ నిర్వాహకులు నిరనక్తత, ఫ్రీ సీటు అయినా ఫీజు కట్టాల్సిందే అని ఒత్తిడి, ఒప్పంద పత్రాలపై సంతకాలు, పేద విద్యార్థుల పరంగా మిగిలిన ఉన్న ప్రైవేటు అని చెప్పి ఇలా మనకు ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎంతమంది ఎలా ఇవ్వాలి అన్న దాని మీద వీళ్ళు అన్ని వార్తల్ని మొత్తం వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని గ్రహించి ఒక వార్తగా రాశారు.
ఇప్పుడు మనం ఆంధ్రజ్యోతి దినపత్రికని ఒకసారి చూద్దాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక పత్రికలో ఏమి రాశారు అన్నదాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ చేతులెత్తేసిన హౌసింగ్ కాంట్రాక్టర్లు అంటూ ఒక వార్తను రాశారు. సబ్బవరం మండలం పైడివాడ గ్రామంలో జగనన్న కాలనీ, జగనన్న కాలనీలో నిలిచిన పనులు అంటూ ఒక ఫోటో వేస్తూ ఓ ఫోటోని వాళ్ళు ఇక్కడ ప్రముఖంగా ప్రచురించారు. ఇలా పైకి వెళదాం మనం ఒకసారి. ఎన్నికల షెడ్యూల్ మొదలైనప్పటి నుంచి పనులకు దూరం, ఆ ప్రక్రియ పూర్తయినా పునః ప్రారంభించని వైనం. ప్రధాన కాంట్రాక్టర్లో వైసీపీకి చెందిన వారే ఉన్నారు. ప్రభుత్వం మారడంతో బిల్లులు రావనే వెనకంజ. విధానపరమైన నిర్ణయం తీసుకునేంత వరకు జాప్యం తప్పదంటున్న అధికారులు అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. ఇంకోటి పక్కనే మరొక వార్త వీళ్ళు ఇది మొత్తం ఫస్ట్ పేజీలో అలా రాస్తే, ఇక ప్రమాణ స్వీకారోత్సవానికి ముప్పై ఐదు బస్సుల కేటాయింపు. నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం ఈరోజు రేపు విజయవాడలో ఉన్న కారణంగా విశాఖపట్నం నుంచి ముప్పై ఐదు బస్సులు కేటాయించాము అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి కార్యక్రమానికి హాజరయ్యే కార్యకర్తల కోసం విశాఖపట్నం నుంచి ముప్పై ఐదు బస్సులు కేటాయించినట్లు ఆర్టీసీ విశాఖ రీజన్ అధికారులు తెలిపారు. జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో ఐదు బస్సులు చొప్పున ఇచ్చినట్లు వెల్లడించారు. ఈరోజు అక్కడ జరగనున్నటువంటి రేపు జరగనున్నటువంటి కార్యక్రమానికి ప్రమాణోత్సవ కార్యక్రమాన్ని విశాఖపట్నం నుంచి ఎన్ని బస్సులు ఇచ్చామన్నది ఆర్టీసీ ఎండి తెలియజేశారు. ఇక ఇదిలా ఉంటే ఇక్కడ ఒక మరో మరో వార్త బ్యానర్ ఐటమ్ గా వీళ్ళు రాశారు. చూశారు కదా, ఉక్కు కష్టాలు తీరెనా అని చెప్పి, ఉక్కు కష్టాలు తీరినా అని రామ్మోహన్ నాయుడు ఫోటో వేశారు. నిన్న కేంద్ర మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి రామ్మోహన్ రావు ఫోటో ఇక్కడ వేసి ఒక వార్తని వీళ్ళు రాశారు. ఆ కిందనే మనకి కింద చూద్దాం, శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రి, మరో కేంద్ర మంత్రి ఫోటో వేస్తూ రాశారు. అసలు ఎందుకు ఈ వార్త రాశారు ఏంటి అన్నది ఒకసారి మనం చేద్దాం. కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు మంత్రిత్వ శాఖ సహాయ మంత్రిగా నరసాపురం ఎంపీ. అంటే ఇక్కడ ఈ నరసాపురం ఎంపీకి కేంద్ర భారీ పరిశ్రమ ఉక్కు మంత్రిత్వ శాఖ ఇచ్చారు కాబట్టి ఈయన మనకి ఎంతవరకు సపోర్ట్ చేస్తాడు వైజాగ్ తాలూకా దీనికి అని చెప్పి ఆయన ఒక వార్తని మరి విశ్లేషిస్తూ వీళ్ళు రాయడం జరిగింది. రాష్ట్రానికి ఈ శాఖ కేటాయించడం ఇదే తొలిసారి. కర్మాగారానికి మంచి రోజులు వస్తాయని అధికార కార్మిక వర్గాలు ఆశాభావం. కింజరాపు రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ. మరింత వేగంగా భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు, విశాఖ నుంచి ప్రత్యేక కార్గో సర్వీసులు అవకాశం అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు.
విశాఖపట్నానికి మంచి రోజులు వచ్చాయి. కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్రానికి చెందిన ఎంపీలకు కీలక మంత్రి పదవులు ఇవ్వడంతో ఇప్పటికీ ఉన్న సమస్యలు తొలగిపోయినాయని శ్రీకాకుళం ఎంపీ రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ, అదేవిధంగా నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మ భారీ పరిశ్రమలు ముఖ్యమంత్రి శాఖ సహాయ మంత్రులు కేటాయించారు. ఈ రెండిటి వల్ల విశాఖపట్నంకు మేలు జరగనున్నది అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు ప్రధానంగా హైలైట్ చేస్తూ రాశారు. ఇక నిన్న పవన్ కళ్యాణ్, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అనకాపల్లి జిల్లా అనకాపల్లి నూకాంబిక దేవాలయానికి వెళ్ళి తొలుత మొక్కులు తీర్చుకున్నారు. ఎన్నికల్లో గెలిచిన మరుక్షణం అనకాపల్లి నూకాలమ్మ గుడిని దర్శించుకుంటాను అని చెప్పిన మాట ప్రకారం ఆయన నిన్న నేరుగా ఢిల్లీ నుంచి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి చేరుకుని విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి ఆయన నూకాలమ్మ తల్లి దర్శనానికి బయలుదేరి వెళ్ళారు. నూకా నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్న పవన్ కళ్యాణ్. అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని సోమవారం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో విశాఖ చేరుకుని ఆయన నేరుగా ఆలయానికి వచ్చారు. ఆలయంలో పవన్ కళ్యాణ్కు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం విశాఖపట్నం బయలుదేరి వెళ్లారు అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. ఇక ఆ పక్కనే ఇంకో ఫోటో కూడా మనకుంది. ఆ ఇక్కడ విశాఖలో ప్రశాంతతను నెలకొల్పుతాం అంటూ విశాఖ ఎంపీగా ఎన్నికైనటువంటి శ్రీభరత్ నిన్న చెప్పారు. ఆ దాన్ని వాళ్ళ ఒక ఫోటో ఐటమ్ గా వేస్తూ రాశారు. తన కార్యాలయంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించిన శ్రీభరత్ గెలిచి వైజాగ్ వచ్చిన తర్వాత మొట్టమొదటగా ఎన్టీఆర్ కి నివాళులర్పించి తన కార్యక్రమాలు ఒక్కొక్కటిగా ప్రారంభించారనమాట. అది ఈ ముఖ్య ఉద్దేశం, ఈ వార్త తాలూకా ఉద్దేశంగా వీళ్ళు రాశారు. చట్టాన్ని ఎవరు అతిక్రమించవద్దు, సంక్షేమం అభివృద్ధి సమా ప్రాధాన్యత, ఎన్నికల ఫలితాలు వైసీపీ నేతలకు గుణపాఠం, విశాఖ ఎంపీగా ఎన్నికైన శ్రీభరత్ చెప్పారనమాట. ఆయన నిన్న మొట్టమొదటిగా విశాఖపట్నం వచ్చారు. ఢిల్లీలో ప్రమాణ ఇదే ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ విషయాన్ని అంతా చెప్పడం జరిగింది. ఇక మండిపోతున్న కూరగాయల ధరలు అంటూ ఇక్కడ ఒకటి రాశారు. టమాటా రైతు బజార్లో కిలో నలభై ఎనిమిది రూపాయలు, బయట డెబ్బై ఐదు రూపాయలు. ఇక్కడ టమాటాకి సంబంధించిన ఒక ఫోటో వేస్తూ మొత్తం రైతు బజార్లో ఏ విధంగా ఉంది అన్నది వీళ్ళు ఇక్కడ రాసుకొచ్చారనమాట. ఇక్కడ చూడండి, ఉల్లి ఆదివారం కిలో ముప్పై రూపాయలు, సోమవారం ముప్పై ఆరు రూపాయలు, బీన్స్ నూట ముప్పై రూపాయలు అయినా దొరకని వైనం, చిక్కడు కాయలు రైతు బజార్లో కనుమరుగు అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. నగరంలో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. టమాటా, ఉల్లిపాయలు రోజుకొక ధరలా మారిపోతుంది. ఒక్క రోజులోనే కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు పెరిగిపోతున్నాయి. టమాటా ప్రస్తుతం స్థానికంగా దొరకటం లేదు. చిత్తూరు జిల్లా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. అందువలన ఇక్కడ రేట్లు ఎక్కువయ్యాయి అన్న సారాంశంలో వీళ్ళు మొత్తం ఈ వార్తని మొత్తం దీనిగా రాసుకున్నారు. ఈనాడు దినపత్రికలో వచ్చిన వార్తల విశ్లేషణలు ఒకసారి చూద్దాం. ఈ ఫలితాలు వైకాపా నాయకులకు గుణపాఠం అంటూ ఇక్కడ ఒక వార్తని ప్రధానంగా రాశారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు నిన్న విశాఖపట్నం తెలుగుదేశం కార్యాలయంలో నందమూరి తారక రామారావు చిత్రపటానికి, విగ్రహానికి పూలమాలలు వేస్తూ వాళ్ళ అభిప్రాయాలను వాళ్ళు చెప్పడంతో ఈనాడు ప్రధానంగా ప్రచురించింది. కూటమి ఎమ్మెల్యేలు విజయవాడకు పయనం అంటూ మరొక వార్తని వీళ్ళు ప్రధానంగా ఇక్కడ రాసుకున్నారు. ఇక మీదకు మనం అలాగ వెళితే ఆ ఇక్కడ చూస్తున్నారు కదా ఈ కూటమి. ఇక గుట్టుగా ముడసర్లోవలో పాగా అంటూ ఒక వార్తను రాశారు. ముడసర్లోవకు సంబంధించి ఒక వార్తను తొలగిస్తున్న చెట్లు, నిబంధనలకు విరుద్ధంగా భారీ నిర్మాణాలు, రిజర్వాయర్కు నష్టం వాటిల్లే అవకాశం, భూగర్భ జలాలపై తీవ్ర ప్రభావం అంటూ ఒక వార్తను వీళ్ళు ప్రధానంగా రాసి రాశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం వీక్షణకు ఎల్ఈడి తెరలు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో విశాఖలో ఎల్ఈడీలు ఏర్పాటు చేస్తున్నట్లు ఒక వార్తని రాశారు. ఇక పన్నెండున విజయవాడలో ట్రాఫిక్ మళ్లింపు, అంటే ఇక్కడ నుండి విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, ఉత్తరాంధ్ర నుంచి వెళ్తారు కాబట్టి వాళ్ళకి ట్రాఫిక్ నిబంధనలు ఏంటని ముందుగా తెలియజేస్తే అక్కడ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందు జాగ్రత్త చర్యగా ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా సభాస్థలికి చేరుకోవాలి అన్న విషయాన్ని వీళ్ళు విజయవాడలో ట్రాఫిక్ దానికి ఇక్కడ వైజాగ్ వెర్షన్లో రాశారు, ఎవరు ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో. పోలీసుల ఒత్తిడితోనే సంతకాలు చేశాం, సిపి రవిశంకర్, సమిత్ శంకర్ నుంచి రక్షణ కల్పించండి, డీజీపీకి వైద్యుడి సూచనలో విశాంత్ ఫిర్యాదు అంటూ ఒక ఒక వార్తను రాశారు. ఇక పలు రైళ్లు రీషెడ్యూల్, కొన్ని దారి మళ్లింపు అన్నది నిన్న అక్కడ విజయవాడ డివిజన్ లో కొంత సాంకేతిక లోపం ట్రాక్ ట్రాక్లు కలగడంతో అక్కడ కొంచెం ట్రాఫిక్ ని మార్చారు. ఇలా మొత్తం మీద వీళ్ళు ఈ వార్తల్ని ప్రధానంగా ప్రచురించారు. ఇంకా ఏం రాశారు అన్నది ఒకసారి చూద్దాం. మంచి తరుణం అంటూ ఉక్కు పరిశ్రమకు ఊపందన అంటూ మెయిన్ ఆ వార్తని వీళ్ళు రాశారు. మోదీ క్యాబినెట్ లో రామ్మోహన్ నాయుడికి వచ్చింది విమానయాన శాఖ. దానికి సంబంధించి విశాఖకు సంబంధించినే కాకుండా భారతదేశం వ్యాప్తంగా విమానాశ్రయాలకు ఎటువంటి అభివృద్ధి చెందుతాయి, పౌర విమానయాన శాఖ మంత్రిగా, కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు బాధ్యతలు స్వీకరించారు కాబట్టి ఎలా ఉంటుంది అన్న దానిపైన వీళ్ళు ఒక విశ్లేషణాత్మకమైనటువంటి వార్తలు రాశారు. ఇది ఈ రోజు వార్తలు విశ్లేషణ కార్యక్రమం. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ శివప్రసాద్. నమస్కారం.